మెహమూద్ అలీ పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబరు ఇరవై తొమ్మిది ఒక భారతీయ నటుడు, గాయకుడు, దర్శకుడు, సినీ నిర్మాత కూడా అయిన ఆయన హిందీ చిత్రాలలో హాస్య పాత్రలు పోషించడంలో ప్రసిద్ధి చెందాడు. నాలుగు దశాబ్దాల తన కెరీర్లో మూడు వందలు పైచిలుకు హిందీ చిత్రాలలో నటించాడు. ఆయన జాతీయ హాస్యనటుడిగా గుర్తింపు పొందాడు. మెహమూద్ ఫిల్మ్ఫేర్ అవార్డులకు ఇరవై ఐదు, best performance in a comic రోల్కి పంతొమ్మిది నామినేషన్లు అందుకున్నాడు. ఈ అవార్డులు పంతొమ్మిది వందల యాభై నాలుగులో ప్రారంభం కాగా ఉత్తమ హాస్యనటుడి విభాగంలో అవార్డులు పంతొమ్మిది వందల అరవై ఏడులో మొదలయ్యాయి. అంతకు ముందు మెహమూద్ ఉత్తమ సహాయ నటుడికి కూడా ఆరు నామినేషన్లు అందుకున్నాడు. జీవితం తొలి దశలో బొంబాయిలో పంతొమ్మిది వందల నలభై, పంతొమ్మిది వందల యాభైలలో చలనచిత్ర రంగానికి చెందిన భారీ స్టార్ అయిన లతీఫున్నీసా, నటుడు ముంతాజ్ అలీలకు మెహమూద్ అలీ పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబరు ఇరవై తొమ్మిదిన జన్మించాడు. అతను ఎనిమిది మంది సంతానంలో రెండవవాడు. ఆయన సోదరి మిను ముంతాజ్ కూడా బాలీవుడ్ సినిమాల్లో పేరు పొందిన నర్తకి, క్యారెక్టర్ నటి. ఆయన తమ్ముడు అన్వర్ అలీ కూడా నటుడు, అలాగే ఖుద్ దార్, కాష్ వంటి చిత్రాలకు నిర్మాత. మరణం రెండు వేల నాలుగు జులై ఇరవై మూడున అమెరికాలోని పెన్సిల్వేనియాలో మెహమూద్ మరణించాడు. గుండె సంబంధిత జబ్బుల చికిత్స కోసం అక్కడికి వెళ్ళాడు. ముంబైలోని బాంద్రాలోని మెహబూబ్ స్టూడియోలో ఆయన అభిమానులు ఆయనకు నివాళులర్పించారు. అవార్డులు: ఫిల్మ్ఫేర్ ఉత్తమ సహాయ నటుడు అవార్డు విజేత పంతొమ్మిది వందల అరవై మూడు దిల్ తేరా దివానా. ఫిల్మ్ఫేర్ ఉత్తమ హాస్యనటుడు అవార్డు విజేత పంతొమ్మిది వందల అరవై ఏడు ప్యార్ కియే జా. పంతొమ్మిది వందల డెబ్బై వారిస్ రామ్ కుమార్ తల్లి ద్విపాత్ర. పంతొమ్మిది వందల డెబ్బై రెండు పరాస్ మున్నా సర్కార్. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు వర్దాన్. ఫిల్మ్ఫేర్ ఉత్తమ హాస్యనటుడు అవార్డు నామినేట్. పంతొమ్మిది వందల అరవై ఏడు లవ్ ఇన్ టోక్యో మహేష్. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది మెహర్బన్. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నీల్ కమల్ గిర్ధర్ గోపాల్ అగర్వాల్. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సాధు ఔర్ శైతాన్ బజరంగ్ రామ్. పంతొమ్మిది వందల డెబ్బై మేరీ భాభీ శంభు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి హంజోలి శివరాం. పంతొమ్మిది వందల డెబ్బై రెండు మెయిన్ సుందర్ హూన్ సుందర్. పంతొమ్మిది వందల డెబ్బై మూడు బొంబాయి నుండి గోవా ఖన్నా బస్ కండక్టర్. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు దో ఫూల్ పవిత్ర కుమార్ రాయ్ పుట్టన్ మణి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు దునియాక మేళ. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు కున్వారా బాప్ మహేష్ రిక్షావాలా. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఖైద్ బజరంగి. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సబ్సే బడా రూపయ్య నేకిరామ్. పంతొమ్మిది వందల ఎనభై నౌకర్ దయాళ్. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఖుద్ దార్ జగ్గన్.